హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మొహర్రం తొమ్మిదో రోజు అండి ఇది. తొమ్మిదో రోజు బగారా రైస్ సాంబార్ చేసాము. సొరకాయ వేసేసి సాంబారు చాలా బాగా కుదిరింది. సాంబార్ చేసాము. అలాగే గోంగూర కూడా చేసామండి సాంబార్తో పాటే. ఎందుకంటే చికెన్ వండరు ఈ మొహరము పూర్తిగా అయిపోయేంత వరకు అయితే చికెన్ అసలు వండరు, నీసు వండకూడదు. అందుకని చెప్పేసి సాంబారు, పెరుగు చట్నీ, అలాగే గోంగూర ఇంతవరకు అయితే చేసాము. దాంతోపాటే బూందీ కూడా తెప్పించామండి అక్కడికి తీసుకెళ్ళడానికి, మకాన్ దగ్గరికి తీసుకెళ్ళడానికి. సెంటు బాటిల్స్ మా అమ్మ వాళ్ళైతే మొత్తం తెప్పించి పెట్టుకున్నారు. బూందీ అయితే బాగుండిద్ది అని చెప్పేసి స్వీట్ అక్కడికి తీసుకొని వెళ్ళడానికి తెప్పించారు. అలాగే ఒక గిన్నెలో అన్నం కూడా తీసుకున్నారు. అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఇస్తారు అది అన్నము. మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాము. ఉల్లగడ్డ కూర చేసామండి, పెరుగేసేసి కుర్మాలాగా. చికెన్ బదులు అదైతే కొంచెం టేస్ట్గా ఉండిద్ది బగారా రైస్లో అని చెప్పేసి ఉల్లగడ్డ కూర చేసాము. సాంబారు మా పిన్ని కూతురు హైదరాబాద్ అమ్మాయి చేసింది, చాలా బాగా కుదిరింది. సొరకాయ వేసి అమ్మాయి సాంబార్ చేస్తే చాలా స్పెషల్గా ఉండిద్ది, అందుకని చెప్పేసి అమ్మాయికి అప్పగిచ్చాము. మొత్తం అమ్మాయి రెడీ చేస్తుంది సాంబార్ వరకు. ఎర్రగడ్డలు, టమోటాలు, ఉల్లగడ్డ మాత్రం నేనైతే కట్ చేసి పెట్టేశాను. తలా ఒక పని చేసుకుంటే తొందరగా అవుతుంది అని చెప్పేసి తలా ఒక పని డివైడ్ చేసుకుని అయితే చేసుకున్నాము. ఈ మొహరం పండుగ మా ఇంట్లో సొంత మా నాన్న వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరూ చేస్తారు కాబట్టి అందుకని చెప్పేసి మేము ఫ్యామిలీ మొత్తము వెళ్ళి ఐదు రోజులు అక్కడే ఉంటాము. అదే వేరే వాళ్ళు చేసే పని అయితే, కొంచెం దూరం వాళ్ళు చేసే పని అయితే ఒక రెండు రోజుల్లో చూసుకొని వచ్చేసే వాళ్ళము. సొంత మా ఇంట్లో వాళ్ళే చేస్తారు కాబట్టి రావడానికైతే కుదరదు. అక్కడే ఉండి మొత్తం కార్యక్రమాలన్నీ పూర్తిగా అయ్యేంత వరకు అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండి చూసుకొని అయితే వస్తాము. ప్రతి సంవత్సరం ఇంతేనండి. కొన్ని సంవత్సరాలు వదిలేశారు వాళ్ళు చేయకుండా. తర్వాత ఒక పది సంవత్సరాల నుంచి మొదలు పెట్టారు చేయడము. అంతకుముందు పాతకాలపు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసేవాళ్ళంట. మాకు తెలిసి మా నాన్న వాళ్ళు చేసేటప్పుడే తెలుసు. అంతకుముందు ఎప్పుడు చేశారో మాకు తెలీదు. మాకు ఊహ తెలియని టైంలో అయితే చేశారంట. ఇంకా వదలకూడదు, చెయ్యాలి శక్తి ఉన్నంత వరకు అని చెప్పేసి చేస్తూ ఉన్నారు. ఇవి అక్కడి మకాన్ దగ్గరికి అవి పీర్లకి కట్టడానికి పెళ్లి కొడుకు ఎలా కడతారో ఆ విధంగా కడతారు ఈ పూలన్నీ. అందుకని చెప్పేసి ఇవి తెప్పించారు అమ్మ వాళ్ళు. మొత్తం అయితే గిన్నెలో పెట్టుకొని రెడీ చేసుకుంటున్నారు తీసుకెళ్ళడానికి. ఈ బూందీ, టెంకాయలు, ఇవి అన్నము, పువ్వులు మొత్తం రెడీగా పెట్టుకున్నారండి. వెళ్ళే టైం అయింది అక్కడికి. ఏడున్నర ఎనిమిది గంటలకల్లా వెళ్తే అక్కడ పూర్తి కార్యక్రమాలన్నీ చూసుకొని వచ్చేసరికి తొమ్మిది పది అయిద్ది. అందుకని చెప్పేసి త్వరగా అయితే తీసుకెళ్తున్నారు. అందరూ ప్రతి ఇంటి నుంచి ఇదే విధంగా తీసుకొస్తారు. చాలా వరకు మొక్కుబడి ఉంటే ఇంకా వాళ్ళు మొక్కుబడికి ఏమి ఇచ్చుకోవాలో ఆ విధంగా తీసుకొస్తారు. మా అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలాగే తీసుకెళ్తారండి. ప్రతి వస్తువు ఏది కూడా మర్చిపోకుండా సెంటు బాటిల్స్, గంధంతో సహా ప్రతిదీ తీసుకెళ్ళిద్ది మా అమ్మ. ఈ మొహరం పండగకి ప్రతి ఒక్కరూ పనులు మానేసి మరీ వచ్చారు మా ఊరికి. అందరి పిల్లలు, కోడళ్ళు, కూతుళ్ళు, మనవరాళ్ళు అందరూ మగవాళ్లతో సహా పనులు మరీ ఆపేసి వచ్చారు. చూడండి, మా అమ్మ పానకం చేసింది. షర్బత్ అంటారు మేము దీన్ని. పాలతో చేస్తారు ఈ షర్బత్. పాలు బెల్లం వేసి బాగా చేసింది మా అమ్మ. చాలా టేస్ట్గా ఉంది షర్బత్ అయితే తాగాను నేను. చాలా రుచిగా చేసిద్దండి ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా. షర్బత్ అమ్మ చేస్తేనే చాలా బాగా నచ్చిద్ది నాకు. చూడండి, మొత్తము ఐటమ్స్ మొత్తం వేసేసి ఇలా రెడ్ కలర్ క్లాత్ కప్పేసి తీసుకెళ్ళాలి. ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.